హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన ఛానల్ నోటిఫికేషన్లు పొందండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు ఇద్దరుఅన్నదమ్ములు. ఛత్రాపూర్ రాజ్యాన్ని జ్ఞాన్చంద్ అనే రాజు పరిపాలించేవాడు. పేరుకు జ్ఞాన్చందే తప్ప ఆయన గుణగణాల్లో గాని స్వభావంలో గాని మచ్చుకు కూడా జ్ఞానం కనిపించేది కాదు. ప్రజల సంక్షేమం పట్ల ఏమాత్రం శ్రద్ధ కనపరిచేవాడు కాదు. వ్యవసాయాభివృద్ధికి బావులు, చెరువులు తవ్వించడం, బాటలు వేయడం మొదలైన వాటిని పూర్తిగా ఉపేక్షించాడు. దాంతో ప్రజలు తినడానికి తిండి, తాగడానికి నీళ్లు లేక తరచూ కరువు కాటకాలతో కటకటలాడసాగారు. అయినా రాజు జ్ఞాన్చంద్ ఇలాంటి పరిస్థితుల్లోనూ ప్రజల మీద మోయలేని పన్నులు విధించేవాడు. వాటిని చెల్లించలేక ప్రజలు చెప్పలేని బాధలు అనుభవిస్తూ ఏం చేయడము అని తీవ్రంగా ఆలోచించసాగారు. ఒక గ్రామం పొలిమేరలో ఉన్న మర్రి చెట్టు కింద అందరూ గుమిగూడి చర్చిస్తున్న గ్రామ ప్రజలను ఉద్దేశించి ఒక ఆయన, ఎలాగే చూస్తూ కూర్చుంటే మన గతి ఏమవుతుంది? మనలో మనం మదనపడ్డం వల్ల ఒరిగే ప్రయోజనం శూన్యం. ఇక ఏమాత్రం సహించడానికి వీలు కాదు అన్నాడు. ఆ మాటలన్న వ్యక్తి పేరు కుంజీలాల్. ఆయన ఇప్పటి రాజు జ్ఞాన్చంద్ తండ్రి మహారాజు అతుల్యాచంద్ సైన్యంలో సైనికుడిగా అనేక యుద్ధాల్లో పాల్గొన్నవాడు. ఆ మాజీ సైనికుడు ఇప్పుడు తమ సమస్యలకు ఏదైనా పరిష్కారం చూపగలడా అని గ్రామ ప్రజలు ఆతృతగా ఎదురుచూడసాగారు. మొదట పన్నులు చెల్లించడం మానేద్దాం, పన్ను వసూలుకు వచ్చే అధికారిని ఒట్టి చేతులతో తిరిగి వెళ్ళని, ఆ తర్వాత రాజు ఏం చేస్తాడో చూద్దామన్నాడు కుంజీలాల్ సాలోచనగా. అవును, అలాగే చేద్దాం. ఒకవేళ అధికారి తిరిగి వెళ్ళనంటే నాలుగు తగిలించి మరీ పంపుదాం అన్నారు. అన్నోళ్లు ఎంతో ఓర్పుతో కష్టాలను భరించిన గ్రామస్తులు ధైర్యాన్ని కూడదీసుకుంటూ పన్నులు వసూలు చేసే అధికారి అదృష్టమో ఏమో గాని అటువంటి పరిస్థితి ఏర్పడలేదు. పన్నులు చెల్లించడానికి నిరాకరించిన గ్రామానికి పన్నులు వసూలు చేసే అధికారిని కాకుండా గ్రామస్తుల మీదకి సైనికులను పంపడానికి నిర్ణయించాడు రాజు. గ్రామం పొలిమేరలో రాజధాని నుంచి సైనికులు కొందరు వచ్చి విడిది చేసి రాజు రాక కోసం ఎదురుచూస్తున్నారని కొందరు గ్రామస్తులు కుంజీలాల్కు చెప్పారు. ఆ వార్త విని కుంజీలాల్ ఏమాత్రం భయపడలేదు. తమ్ముడు కీర్తిలాల్ని వెంటబెట్టుకుని వెళితే రాజు సేవలను సులభంగా ఎదుర్కొని పారదోలవచ్చు అనుకొని అతని వద్దకు వెళ్ళాడు. అయితే పిరికివాడైన కీర్తిలాల్ అన్న వచ్చిన ఉద్దేశం గ్రహించి, క్షమించన్నయ్యా, ఆరోగ్యం బాగాలేదు, పూర్తి విశ్రాంతి తీసుకోమని వైద్యులు సలహా ఇచ్చారు అన్నాడు బాధ నటిస్తూ. ఆ మాట విని కుంజీలాల్ ఆశ్చర్యం చెందలేదు, ఆశాభంగానికి గురికాలేదు. గ్రామంలోని యువకులందరినీ కూడగట్టుకొని రాజు సైనికులకు ఎదుర్కొన్నాడు. అదృష్టవశాత్తు గ్రామ యువకులు సైనికుల కన్నా అధిక సంఖ్యలో ఉండడంతో వాళ్ళు సైనికులను ధైర్యంగా ఎదుర్కొని సులభంగా ఓడించారు. విజయం సాధించి వచ్చిన గ్రామ యువకులకు కీర్తిలాల్ గ్రామస్తులతో కలిసి ఘన స్వాగతం పలికాడు. అన్నను తెగ మెచ్చుకున్నాడు. అన్నయ్యా, నువ్వు పిలిచినప్పుడు నిజంగానే నేను నీతో రావాలనుకున్నాను. అయినా వైద్యుడి సలహాను జావదాటలేకపోయాను. అయినా సైనికుల నుంచి కొల్లగొట్టిన దాంట్లో నాకు కొంత ఇవ్వు, ఎంతైనా నీ తమ్ముని కదా అన్నాడు. కుంజీలాల్కు తమ్ముడితో గొడవ పడడం ఇష్టం లేదు.
అందువల్ల సైనికుల నుంచి కొల్లగొట్టిన దానిలో కొంత ఇచ్చి అతన్ని సంతోషంగా సాగనంపాడు. రాజు జ్ఞాన్చంద్ తనను విజయోత్సాహంతో అట్టే కాలం ఉండనివ్వడని, తనను రక్షించడానికి తగిన అవకాశం కోసం ఎదురుచూస్తున్నాడని కుంజీలాల్ గ్రహించాడు. తనను గురించి భయపడలేదు గాని తన భార్యను తలుచుకొని విచారగ్రస్తుడయ్యాడు. ఆయన భార్య గంగాదేవి నిండు చోళాలు. ఆయన ఒకనాడు, గంగా, రాజు నన్ను శిక్షించాలన్న కక్షతో నీకు హాని కలిగించవచ్చు. అందువల్ల నిన్ను దూరంలో ఉన్న సురక్షితమైన ఒక కొండ గుహలో వదిలిపెడతాను. అక్కడ నీకు ఎలాంటి హాని జరగదు. ఇక్కడ ప్రమాదకర పరిస్థితులు కుదుట పడ్డాక నేనే వచ్చి నిన్ను తీసుకువస్తాను అన్నాడు. భర్తను ఒంటరిగా వదిలి వెళ్ళడానికి గంగాదేవి మొదట ఒప్పుకోలేదు. ప్రభు, తమరు వెళ్ళి రాజుగారి క్షమాపణలు చెప్పుకుంటే సరిపోతుంది కదా, ఆయన తప్పక క్షమించగలడు అని ప్రాధేయపడింది. అది జరగని పని గంగా, మన రాజు అలాంటి రకం కాదు. నిరుపేదలైన గ్రామ ప్రజలను అతడు వేధించడం చూస్తున్నావు కదా. రాజు తన వైఖరిని మార్చుకునే వరకు నేను పోరాడక తప్పదు అన్నాడు కుంజీలాల్ దృఢ నిశ్చయంతో. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.